హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే కోడూరు సవనమ్మ తల్లి పండగకి వెళ్ళాము. అక్కడ చూడూరి మేకపోతునైతే ఎంత పెద్దగా అయిందో. ఇక మేకపోతునైతే వదిలిపెట్టిర్రు, జల్తి ఇవ్వట్లేదని కాసేపు అయినాక అదైతే జల్తిచ్చింది. ఇక మేము వచ్చేసి పొద్దు పొద్దుగాలనే బయలుదేరదాం అనుకుంటే చాలా లేట్ అయిపోయింది. ఒక ట్వెల్వ్ కట్టా బయలుదేరినాం సవనమ్మ పండగకి వెళ్దామని. ఎందుకంటే నా చిట్టుతల్లికి అయితే ఒంట్లో బాగలేదు అందుకని చెప్పేసి వాడిని అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇక మళ్ళీ వచ్చేసరికి మా చుట్టాలందరూ వెయిట్ చేసిర్రు. ఇక మేము వచ్చినాక గబా గబా రెడీ అయిపోయి ఇక కార్లోకి ఎక్కినాక మస్తు అంటే మస్తు ఎండ కొడుతుంది. ఈ ఎండ కొట్టినా ఇంకా తప్పదు కదా అని చెప్పేసి ఇక మా జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. ఇక పోయినాక ఆ రోజు అయితే వీలు కాలేదు. ఇంకా తెల్లారైతే తల్లి దర్శనానికి పోయినాక ఆ రోజు కూడా దర్శనం చేసుకున్నాంలే కానీ ఇంకా తెల్లారి ఫుల్ రష్ ఉండే. ఇంకా తెల్లారి తల్లికైతే గాజులు పెడదామని చెప్పేసి గాజులు అయితే తీసుకుంటున్నా. ఇంకా మమ్మల్ని అందరినీ గాజులు పెట్టించుకోమని చెప్పేసి మా పెద్దమ్మ అయితే డబ్బులు ఇచ్చింది. ఇక అందరం అయితే గాజులు పెట్టించుకొని వచ్చినాం ఫ్రెండ్స్. Okay bye.